तिरंगा तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, రాజేందర్ కలెక్టర్ గారు
అన్న నమస్కారం.
అన్న నమస్తే నమస్కారం. ఇప్పుడే గుర్తు చేసుకున్నా ఎమ్మెల్యే గారికి అడిగిన ఇంకా బ్యాంక్ మనం ఉంటాడు. రాజశేఖర్ సార్ నమస్తే సార్, సార్ దర్శనం సబ్జెక్ట్ అయితే
అయిపోయింది వార్డ్ కౌన్సిల్
ఇదంతా అభిప్రాయం ఏంటంటే గతంలో ఏదైతే ఉందో చదివేంద్ర అటు అటు వెళ్దాం,
స్టార్టింగ్
అదే అటు వెళ్ళి అటు వెళ్దాం.
డివైడర్ ఉంది కదా, డివైడర్ మధ్యలో డివైడ్ ఇప్పుడు డివైడర్ మీద మనకి క్లియర్ గైడ్ లైన్స్ ఉన్నాయి.
లోపల
అది నేషనల్ హైవే అయిపోయింది. సో నేషనల్ హైవే మీద మనం ఎటువంటి స్టాచ్యూస్ పెట్టాలన్నా కూడా మనకి సుప్రీం కోర్ట్ గైడ్ లైన్స్ ప్రకారం ఇష్యూ ఉంది. అందుకనే మనం రోడ్ల లోపల పెట్టే స్టాచ్యూస్ కానీ ఏదైనా ఎటువంటి స్టాచ్యూస్ ఉన్నా కూడా మనం ఆపడం జరిగింది. నేషనల్ హైవే ఆర్అండ్బి వాళ్ళు మనకి పర్మిషన్ ఇస్తారు. మళ్ళీ మేము పోలీసు వాళ్ళు వస్తే మళ్ళీ దానికి క్లియర్ జడ్జ్మెంట్ ఉంది కాబట్టి మళ్ళీ మనకి ఇబ్బంది లేదు. ఇది అది కాకుండా పక్కన జంక్షన్ ఉంది, మెగా స్టాచ్యూ మాత్రమే అలా ఉంది. ఇది నేషనల్ హైవే కాదు, ఫోర్ లేన్ డివైడర్ పోల్ దాకా మొదటి పోల్.
నేను చెప్పేది ఆడ
జయశంకర్ సార్ పెట్టిన
చేస్తారు కదా సార్. ఇదంతా ఈ రోడ్ అంతా కూడా as per as per government government guidelines municipal permission highway కింద హైవే బైపాస్ నుంచి హైవే
ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఇదంతా ఆర్అండ్బి రోడ్ మొత్తం ఇదంతా చెప్పేది ఇదంతా మంచి జంక్షన్ జంక్షన్ జంక్షన్.
ఇది అయిపోయి ఒక ఆ సబ్జెక్ట్ మీతో మాట్లాడతాం, మీతో మాట్లాడకూడదు.
హైటే ఉండదు అందరు ఇటే ఉంటారు, హైటే ఉంటారు.
మీ ఏరియాలో మాట్లాడకుండా
ట్రాఫిక్ ఇబ్బంది ఇక్కడ పెడతామండి.
యాక్చువల్లీ సార్
ఏది కూడా సార్
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ బాబు జగ్జీవన్ రామ్
సంకట హటన్ సంకట
నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలు ఏ కూడా ఏ పొలిటికల్ మూమెంట్ వచ్చినా కూడా మా దేవుడు అంబేద్కర్ గారు ఎట్లయితే మా దేవుడు రెండు దేవుళ్ళు మేము పూజించుకుంటాం, ఆ విధంగా ఇక్కడ మాకు ఉండాలని చెప్పి గతంలో
మాత్రం విగ్రహం పెట్టుకుంటాం సార్.
మా మా జయంతి సార్, జయంతి అప్పుడు తప్ప వేరే అప్పుడే దేవుని దగ్గర
ఓకే, అయితే ఇప్పుడు నార్మల్ గా మనం పెద్ద విగ్రహాలు మంచిగా పెట్టుకుంటాం కదా, అలా అక్కడ ఎందుకు పెట్టుకోవట్లేదు?
అంటే అక్కడ వాళ్ళ సెంటిమెంట్ ముదిరాజు మనుషులు మాకు
ఆ,
ఆడ గణేష్ మళ్ళీ మా మా దేవుడు అనే వరకు ఆ ఆ వర్గం వాళ్ళు ఏంటంటే ఆ ముదిరాజులు ఆ దేవుడు మేము మా దేవుని దగ్గర మీరే తలిస్తారు అని మా దేవుడు కాబట్టి సార్ ఇక్కడ మేము ఇక్కడ పెట్టుకో గత ఇరవై సంవత్సరాల నిర్ణయం.
సరే ఓ పని సరే అయితే ఓ పని చేయండి, మీరు ఇక్కడే పెట్టుకోండి. బట్ ఇది
మీరు ఆర్ఎండ్బి వారికి చెప్పండి సార్, యాజ్ పర్ రూల్ ఎట్లుందో దాని ప్రకారం కట్టుకుంటాం. రూల్ అగెనిస్ట్ మేము ఎక్కడ కూడా ఎక్కడ కూడా మేము ఆ పొరపాటు చేయలేదు. ఎందుకంటే మా తర్వాత మా తరాలు కూడా ఆ దేవుడిని చూస్తుంటారు కాబట్టి శాశ్వతంగా ఉండేది అది కాన్సెప్ట్.
ఓకే, అందులోకి వెళ్ళిపోతే ఇష్యూ లేదు.
రెండు సార్, ఒకటేమో తహసీల్ దగ్గర ఉన్న ఈ ప్రాంతానికి సంబంధించిన జగిత్యాల జిల్లా అంటే పోరాటాల గడ్డ. ఇక్కడ దళిత వర్గానికి సంబంధించినటువంటి <clears throat> ప్రత్యేకమైన సామాజిక మాదిగ వర్గానికి సంబంధించినటువంటి పూజ్య బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క కాంస్య విగ్రహాన్ని పెట్టడానికి గతంలో జగిత్యాల మున్సిపల్ పర్మిషన్ తీసుకోవడం, ఏకగ్రీవంగా తీర్మానాలు చేయడం, విగ్రహాన్ని పెట్టే ఒక ఆలోచన పరంగా అనేక సందర్భాల్లో పట ఎప్పుడు ఈ ఏప్రిల్ మాసం వచ్చినప్పుడు బాబు జగ్జీవన్ జయంతి రోజు మా కాంస్య విగ్రహం గురించి సంఘాల పరంగా ప్రభుత్వం దృష్టికి, ప్రభుత్వంలో పెద్దల దృష్టికి తీసుకొస్తారు. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి వచ్చారు గారి చేతురూపు ఇవన్నీ విషయాలు కూడా అనేక సందర్భాల్లో కూడా వాళ్ళు మాట్లాడినటువంటి ప్రతిపాదన విషయాన్ని కూడా మొన్న మేము ఈ జయంతి జరిగినప్పుడు మేము ప్రభుత్వం తరఫున వారికి మాట ఇచ్చినాం. ఇక్కడ కుల సంఘాలందరూ పిలిపించి అందరు ఆమోదంతో బాబు జగ్జీవన్ విగ్రహాన్ని ఇక్కడ పెట్టడానికి మేము ఆలోచన పరంగా ఈరోజు కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేస్తే కలెక్టర్ గారు చూడడం జరిగింది. సరే, ఏ వర్గానికి గిట్ట ఇక్కడ పెట్టే విషయంలో ఏమైనా ఇబ్బంది ఉంటే వారితో కూడా మాట్లాడతాం. అందరూ ఆమోదంతోనే ఒక ప్రభుత్వ పరంగా ప్రభుత్వంలో ప్రతి ప్రజాప్రతినిధిగా ప్రభుత్వ విప్పుగా అందరు ఆమోదంతో ముందుకు పోతాం తప్ప వేరే ఆలోచన లేదు. ఏదేమైనప్పటికీ మా దళిత సంఘాలందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చింది, సుమారు వందలాది మంది జిల్లా వ్యాప్తంగా వచ్చిండ్రు. మేము ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ గారు కూడా మరి వారు కూడా <clears throat> అడిగిన వెంటనే స్థలాన్ని చూసిన రావడం జరిగింది. అందరూ ఏకాభిప్రాయంతో ఏ వర్గం వాళ్ళు ఇబ్బంది ఉన్నా వాళ్ళని కూడా ఇక్కడ సంఘాల పరంగా మీరు అందరూ ఒప్పించి మెప్పియండి. మెప్పించినాక ఒక ప్రతిపాదన రిప్రజెంటేషన్ మన అఫీషియల్ నేను కానీ స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు వారు కానీ, అదేవిధంగా పెద్ద జీవన్ రెడ్డి గారు అందరం కలిసి ఏకాభిప్రాయంతో ఒక రిప్రజెంటేషన్ గవర్నమెంట్ కలెక్టర్ ద్వారా పంపించి మేము ప్రభుత్వం నుంచి ఆ ఏదైతే ఆ ఏర్పాట్ల విషయంలో చూద్దాం. ఏదైతే మనం అందరం కూడా ఎన్నో సంవత్సరాలకి వెళ్ళి ఉన్నటువంటి ఈ కార్యక్రమంలో కూడా ప్రత్యేక జగిత్యాల జిల్లాకు మన బాబు జగజ్జీవనరావు గారు కూతురు మీరా కుమారి గారు, అంటే మన తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి స్పీకర్ గా ఉన్నది, వారిని కానీ అదేవిధంగా భట్టి విక్రమార్క గారు కానీ దామోదర రాజేశ్వర ముగ్గురిని కూడా వారి ప్రయత్నం చేద్దాము. దేవుడి దయతో గిట్ట పెద్దల ముఖ్యమంత్రి గారి యొక్క వారి యొక్క సలహా వారి యొక్క సహకారం కూడా తీసుకుంటాను నేను. ఎందుకంటే వారు వచ్చే విషయంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థల విషయంలో కూడా ముఖ్యంగా మీడియా మిత్రుల ద్వారా కలెక్టర్ గారి సమక్షంలో రిక్వెస్ట్ చేస్తున్నా. మా సంఘాల పరంగా అందరూ కూడా పేరు పేరున పార్టీగతంగా అందరూ అన్ని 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 సంఘాల పరంగా అన్ని రాజకీయ పార్టీలు చేసే సంఘ నాయకులు అందరూ ఇక్కడికి వచ్చింది. ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు కానీ అందరూ వచ్చింది. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎవరైతే ఇప్పుడు కొంతమంది తమ్ముళ్ళు వచ్చి మనల్ని అడిగిన విషయంలో కూడా వాళ్ళను మెప్పించి వాళ్ళను ఒప్పించి ఈ ఇష్యూను ముందుకు తీసుకోపోవాలి, అంత సామరస్యంగా ఈ ప్రాంతం అంతా పోవాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ మరొకసారి కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.